Welcome to news eighteen. Bhadradri Kothagudem జిల్లా రోడ్లపై పలువురు తమిళనాడు వ్యాపారులు వినూత్న వ్యాపారానికి తెరలేపారు. అయితే తమిళనాడులో ఫేమస్గా ఉన్నటువంటి తాటి బెల్లంతో పాటు సొంటి మిరియాలు కలిపినటువంటి బెల్లాన్ని Bhadradri kothagudem రోడ్లపై అమ్ముతూ వాళ్ళ విక్రయాన్ని సాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ బెల్లం అమ్ముతున్న వ్యాపారులను ఎలా అమ్ముతున్నారు, ఈ బెల్లం తయారీ ఎలా చేస్తారు, ఈ బెల్లం తినడం వల్ల ఉపయోగాలు ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం అయితే Bhadradri kothagudem జిల్లా కొత్తగూడెం పట్టణంలోని ప్రధాన రహదారి ఇది. కొత్తగూడెం నుంచి bhadrachalamకి వెళ్ళే ప్రధాన రహదారిగా చెప్పవచ్చు. ఈ రహదారిపై తమిళనాడుకు చెందిన పలువురు వ్యాపారులు అయితే తాటి బెల్లంతో పాటు సొంటి మిరియాలు కలిపిన బెల్లాన్ని అయితే విక్రయిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ బెల్లాన్ని కొనుగోలు చేసేందుకు కస్టమర్లు సైతం ఆసక్తిని కనబరుస్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు ఈ బెల్లానికి ఉన్న ప్రత్యేకత ఏందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
బెల్లము, tatibellam, ఇది అల్లం బెల్లం. ఈ తాటి బెల్లంలో ప్లెయిన్గా ఉంది, ఇది అల్లం పరుపు ఉంది. రెండు క్వాలిటీ ఉంది. ఇది ప్లెయిన్గా ఉంది, ఇది నూట నలభై కేజీ, ఇది కేజీ రెండు వందల నలభై రూపాయలు. ఇది ఓన్లీ ప్లెయిన్, ఓన్లీ స్వీట్ ఐటెంలో పొంగలు, పాయాస, అరిసెలకు అన్నింటిలో వాడచ్చు. ఇది ఉంది జలుబు, గ్యాస్ ట్రబుల్, పరుగడుపుకు అన్నింటిలో వాడచ్చు. ఇది అల్లము, శుంఠి, మిరియాలు, జీలకర్ర అన్ని మిక్సింగ్ ఉంది. ఇక్కడ తమిళనాడు నుంచి తెచ్చారు, ఆంధ్ర, తెలంగాణ అన్ని అన్ని ఊర్లు పెట్టారు. సేల్ బాగుంది. ఈ టైంలో ఎండాకాలం టైంలో తక్కువ సేల్ ఉంది, చలికాల టైంలో కొంచెం ఎక్కువ సేల్ ఉంది.
ఇది తినడం వల్ల ఉపయోగం ఏంటి?
ఇది ఇది ఉంది షుగర్ పేషెంట్ వాళ్ళకు జలుబు, గ్యాస్ ట్రబుల్, పరుగడుపుకు అన్నింటిలో తినడానికి హెల్త్కి మంచిది. tatibellam வந்து ఆర్గానిక్ బెల్లం.
ఈ బెల్లం తింటే కొంచెం మంచిది. ఈ దానికోసం గ్యాస్ ట్రబులు, మనం ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు సెట్ చేయడానికి ఈ బెల్లం మంచిగా పనిచేస్తుంది. దానికోసం కొనడానికి ఈడ నించున్నా. ఈ బెల్లం మన కాడ దొరకదు. తమిళనాడు నుంచి వచ్చి బెల్లం అమ్ముతున్నారు. ఈ బెల్లం తింటే చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది. దాన్ని పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు. దానికోసం ఈ బెల్లంని అందరు కొనగండి.
tatibellam. ఈ tatibellam అందరికీ సుపరిచితమైనదే. ఇందులోని ఖనిజ లవణాలు చక్కెరతో పోలిస్తే అరవై రెట్లు ఎక్కువ శాతంగా ఉంటాయి. కాబట్టి టీ, కాఫీ, పండ్ల రసాలకు ఈ బెల్లాన్ని ఉపయోగించుకోవచ్చు. అంతేకాకుండా జీర్ణక్రియ ఎంజైమ్లను ఉత్తేజపరిచి అజీర్తిని దూరం చేస్తుంది ఈ tatibellam. శరీరం నుంచి వ్యర్థాలను బయటికి పంపి ఆరోగ్యాన్ని పరిరక్షిస్తుంది. ఇందులోని పీచు పదార్థం మలబద్ధకాన్ని దూరం చేస్తుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. అంతేకాకుండా ఈ తాటి బెల్లంలో ఇనుము, మెగ్నీషియం రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిని పెంచుతాయని, దీంతో రక్తహీనతకు చెక్ పెట్టవచ్చని అంటున్నారు. ఈ తాటి బెల్లాన్ని క్రమం తప్పకుండా వాడడం వల్ల ఎముకల బలహీనత నుంచి రక్షించుకోవచ్చని, ఆడవాళ్లకు నెలసరి క్రమం తప్పకుండా వస్తుందని, అంతేకాకుండా అధిక బరువు సమస్యలకు చెక్ పెట్టవచ్చని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు.